అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక లక్ష్మీదేవిపేటలో వేంచేసియున్న శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం నందు ఆలయ వ్యవస్థాపకులు గొర్లిరాము, ఏపూరి రమేష్ ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా మూడవ రోజు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు వేదమాత శ్రీ గాయత్రీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు ప్రతాప్ శర్మ ఆధ్వర్యంలో ఉదయం నుంచి సహస్రనామ కుంకుమార్చనలు, ప్రత్యేక పూజలు, అభిషేకాలు, పూజలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు ఉదయం నుంచి అధిక సంఖ్యలో భవానీలు, భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపాకటాక్షాలు పొంది ఉన్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రతాప్ శర్మ, గౌరవ అధ్యక్షులు కొనతాల వాసు, కమిటీ సభ్యులు టెంకాయల అప్పలస్వామి నాయుడు, భక్తులు దాడి సన్యాసరావు మాట్లాడుతూ లక్ష్మీదేవిపేటలో వేంచేసియున్న శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం నందు దేవి శరన్నవరాత్రి మహోత్సవములు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ దివ్య శరన్నవరాత్రుల్లో అమ్మవారు రోజుకొక అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారని, అందులో భాగంగా ఈరోజు గాయత్రి స్వరూపం వేదమాత హంసవాహనధారిగా భక్తులకు దర్శనమిచ్చారని తెలిపారు. ఈ యొక్క అవతారం చాలా విశిష్టమైన అవతారమని, ఈ రూపంలో దర్శనం చేసుకున్న వారందరికీ కూడా సకల విద్యా బుద్ధితో పాటు సౌభాగ్యం కూడా కలుగుతుందని తెలిపారు. నిర్మలమైన మనసు కలగడానికి, మంచి భావనతో ఉండడానికి ఈ స్వరూపం దోహదం పడుతుందని తెలిపారు. అలాగే ఈ యొక్క అమ్మవారిని దర్శించుకుని భక్తులు కృపాకటాక్షాలు పొంది ఉన్నారని తెలియజేశారు. అదేవిధంగా ఆలయానికి విచ్చేస్తున్నటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని విధాల ఏర్పాట్లు చేయడం జరిగిందని, సామూహిక పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు మొదలగునవి నిర్వహిస్తున్నారని, కావున భక్తులు అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందగలరని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ గౌరవ అధ్యక్షులు ముప్పన లింగేశ్వరరావు, దొడ్డిరాము, కొనతాల వాసు, ఉత్సవ కమిటీ రాయవరపు జోగిరాజు, నందా బంగారాజు, పొలమరిశెట్టి విజయ్ కుమార్, పెంటకోట సతీష్ కుమార్, టెంకాల నాయుడు లోకేష్, చందక సంతోష్, ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు, లక్ష్మీదేవిపేట గ్రామ పెద్దలు, యువకులు, అధిక సంఖ్యలో భవానీ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. అనకాపల్లి జిల్లా లక్ష్మీదేవిపేటలో వెలిసిన అమ్మవారు శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా గాయత్రీదేవి అవతారంలో పంచముఖ హంసవాహనమై దర్శనము ఇస్తున్నారు. ప్రతి ఒక్కరూ వచ్చి దర్శనం చేసుకొని అమ్మ కరుణా కటాక్షం పొందుతారని వీక్షిస్తున్నాం. జై దుర్గా భవానీకి.
శ్రీమాత్రే నమః. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. లక్ష్మీదేవిపేట గ్రామం అనకాపల్లిలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ శ్రీ కనకదుర్గమ్మ వారి ఆలయంలో దివ్య శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు మూడో రోజు అమ్మవారు శ్రీ గాయత్రి స్వరూపం వేదమాత హంసవాహనధారి అయి లోపల భక్తులకు దర్శనమిస్తూ ఉన్నారు. ఈరోజు వేదానికి మూలమైనటువంటి వేదమాత శ్రీ గాయత్రి స్వరూపం ఈ రూపంలో దర్శనం చేసుకున్న వారందరికీ కూడా సకల విద్యా బుద్ధితో పాటుగా వారందరికీ కూడా సౌభాగ్యం కలుగుతుంది. కావున లోపల హంస అనేది నిర్మలమైనటువంటి మనస్సుకు ప్రతీక కాబట్టి నిర్మలమైనటువంటి మనస్సు కలగడానికి, మంచి భావంతో మనం ఉండడానికి ఈ స్వరూపం ఎంతో దోహదపడుతుంది. కాబట్టి ఈ రూపం విశిష్టతంతా కూడా తెలియజేసి ఉన్నాం. ఈ రూపంలో దర్శనం చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహం అందరూ కూడా పొందుతారని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రతి నిత్యము ఉదయము సాయంత్రము సామూహికంగా సహస్రనామ కుంకుమార్చన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భవానీలు భక్తులు పాల్గొని అమ్మవారి యొక్క కృపా కరుణా కటాక్ష వీక్షణలు పొందుతూ ఉన్నారు. జై దుర్గా భవానీకు.
శ్రీ కనకదుర్గమ్మ ప్రార్థనా సొసైటీ యొక్క దసరా నవరాత్రి మహోత్సవాలు ఈ నెల 3వ తారీఖు నుంచి ప్రారంభమయ్యాయి. మరి 12 వరకు కూడా కొనసాగుతూనే ఉంటుంది. మరి విద్యుత్ కాంతులతో అవనియండి. మరి రేపు 6వ తారీఖు ఆదివారం సాయంత్రము అమ్మ ఉదయం అన్నపూర్ణమ్మగా అవతారం ఇస్తే సాయంత్రం అగ్నిగుండ కార్యక్రమం భారీగా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గ్రామస్తులు ప్రజలందరూ కూడా వీక్షించి అమ్మను దర్శించి అమ్మ ప్రేమకు కృపలు మీరందరూ పొందవలసిందిగా మరీ మరీ కోరుచున్నాం. ఇలాగే ఆలయ అభివృద్ధికి గ్రామ ప్రజలు ఎంతో చక్కగా మాకు సహకరిస్తున్నారు. వారికి కూడా మా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అవతార్ శ్రీ కనకదుర్గమ్మకి జై.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వదా సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమస్తుతే. అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణం లక్ష్మీదేవిపేటలో వేంచేస్తున్న శ్రీ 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 కనకదుర్గమ్మ అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు ఆశ్వయుజ శుద్ధ తదియ శనివారం గాయత్రీదేవి అవతారంలో అమ్మవారు దర్శనమిచ్చారు. ఇక్కడ 9 రోజులు కూడా రోజుకొక అవతారం చొప్పున ఆలయ ప్రధానార్చకులైనటువంటి ప్రతాప శర్మ గారి ఆధ్వర్యంలో అమ్మవారిని విశేషంగా అలంకరించి భక్తులకు దర్శనమిస్తుంటారు. ఇక్కడ ముఖ్యంగా మాలాధారణ, ఉచిత మాలాధారణ చేసిన భవానీ భక్తులందరికీ కూడా ఈ ఆలయ ప్రధానార్చకులైనటువంటి ప్రతాప్ శర్మ గారి ఆధ్వర్యంలో ఉదయం సాయంత్రం కూడా సహస్ర నామాలతో కుంకుమార్చన చేయించి, సుమారుగా ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడ కూడా ఈ విధంగా జరగదు. ఉదయం సాయంత్రం కూడా కుంకుమార్చన చేయించి భవానీ మాలాధారణ చేసిన భక్తులకి భక్తిభావం నింపి ఈ రోజు అవతారం యొక్క విశిష్టత ఆ భక్తులకు వివరిస్తూ వాళ్ళ మంచి భక్తి శ్రద్ధలు కలిగేటట్టు చేసి ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమం కూడా ఆలయ వ్యవస్థాపకులు శ్రీ గొర్రె రాము గారు, ఏపూరు రమేష్ గారు మరియు వారి ఆలయ కమిటీ యొక్క సూచనల మేరకు ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ ప్రతాప్ శర్మ గారు ఈ యొక్క పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. వీరందరికీ కూడా గ్రామస్తులందరి తరపున నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొక ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ ఏ రోజైతే ఏ అవతారం ఇక్కడ చేస్తారో ఆ అవతారానికి మొదటి రోజు కలశ స్థాపన చేసినటువంటి ఆ కలశ స్థాపనకు దంపతుల చేత ఆ అవతారానికి ప్రతిరోజు కూడా ఒక దంపతులు అక్కడ కూర్చోబెట్టి వారిచే కుంకుమ పూజలు ఇక్కడ చేస్తుంటారు. దానికి కూడా నేను ప్రత్యేకంగా ఈ ఆలయ ప్రధాన అర్చకులకి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై దుర్గా దేవాయ నమః.